పంద్రాగస్టు వేళ సికింద్రాబాద్ కు చెందిన ఓ చిత్ర కళాకారుడు తన వినూత్నతను చాటుకున్నారు. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకాలు సాధించిన క్రీడాకారులను గుర్తు చేస్తూ భారీ పెయింటింగ్ గీశారు. ప్రపంచంతో పోటీ పడుతున్న భారత్ క్రీడలలో వెనుకబడిపోతుండటం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. క్రీడాకారులు కోరుకునేది కేవలం ప్రోత్సాహం మాత్రమేనని, అది వారికి ఎప్పుడు అందుతుందో అప్పుడే పతకాల పంట పండుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దాతలు సహకరిస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈ పెయింటింగ్ ని ప్రదర్శిస్తానని తెలియజేశాడు.
వరల్డ్లో మనం అన్నిటితో పోటీ పడుతున్నాం, కానీ స్పోర్ట్స్ పరంగా చాలా వెనకబడిపోతుంది. దాంట్లో కూడా మనం నెంబర్ 1 అవ్వాలంటే స్పోర్ట్స్ మ్యాన్ కోరుకున్నది కేవలం సపోర్ట్, మిగతా ఏది కాదు. నేనున్నా చలో నువ్వు ఆడు, నేను చూసుకుంటా అనే ఒక్క మాట చెప్తే చాలు, ఎంతో ధైర్యంతో వెళ్తాడో. అదేవిధంగా మన దేశవాసీలు కూడా ఆ విధంగా సపోర్ట్ ఇవ్వగలిగితే ప్లేయర్స్కి అంతే ముందెళ్ళగలుగుతారు. మిగతా కంట్రీస్ చూసుకుంటే ఒలింపిక్స్ బిఫోరే వాళ్ళు ఒక ప్లాన్ షెడ్యూల్ ఉంటుంది వాళ్ళకి, ఇక్కడ అది అనేది మిస్ అవుతుంది. గ్రోత్ లెవెల్ నుండి కూడా మనం తీసుకురాగలిగితే బాగుంటుంది. ఇండస్ట్రీ లెవెల్ కానీ, రాజకీయ నాయకులు కానీ, పేరెంట్స్ కానీ వీరందరూ కూడా స్పోర్ట్స్ మ్యాన్లకి మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఫెసిలిటీస్ ఉంటేనే అక్కడ మెడల్ తీసుకోగలుగుతారు.